హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మెంతికూర పులిహోర చూపిస్తున్నాను చూడండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బీపీని, కొలెస్ట్రాల్కి, డైజెస్టివ్ సిస్టమ్కి అన్నిటికీ మంచిది. ఇదండి, ఇది టెన్ రూపీస్. ఇది మట్టి ఉంటుంది కదా, బాగా ఒక టూ టైమ్స్ కడుక్కోవాలి శుభ్రంగా. కడుక్కొని ఇట్లా తీసి పెట్టాము. దీనికి కావాల్సింది కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపప్పు, నాలుగైదు ఎండుమిర్చి. ఇదండి చింతపండు ఇట్లా ఉడకబెడుతున్నాము. చింతపండు ఇక్కడ ఉడకబెడుతున్నాము. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసాను. ఇదండి ఇప్పుడు ఫస్ట్ మా దీంట్లో ఆవాలు జీలకర్ర వేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ. ఇదండి చిటపడలాడిన తర్వాత ఇదండి శనగపప్పు, జీడిపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు, మినపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతికూర. ఇవి చక్కగా నూనెలో ఫ్రై కావాలి. ఇదండి హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు. చక్కగా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ పులుసు ఇదండి చింతపండు గుజ్జు తీసి పెట్టాను. ఉడకబెట్టి ఇట్లా పలుపులాగా చేసుకోవాలి, నీళ్ళు నీళ్ళు చేసుకోవద్దు. ఇదండి ఒక టూ స్పూన్స్ ఆవు పొడి వేస్తున్నాను. మెంతులు కూడా వేసుకోవాలి కానీ ఇది మెంతాకు కాబట్టి అవసరం లేదు. టేస్ట్ టేస్ట్ ఎన్హాన్స్ చేసుకోవడానికి ఆవ పొడి వేసాను.
అన్నం కలుపుకోవడమే. ఇదండి, ఆల్రెడీ అన్నం వండి పెట్టాము. రాత్రి అన్నమైనా సరే ఏదైనా సరే తీసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇదిగోండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. మెంతికూరతో పులిహోర చాలా అద్భుతంగా ఉంటుంది. అంతే అండి, కలిపి పెట్టాను చూడండి. కొంచెం వేడి చేసేసేయండి, అయిపోతుంది. Thank you for watching. Like, share and subscribe for more videos.